వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నిద్రాభంగం కలుగుతోందట. ఏపీకి వచ్చి పడుతున్న పెట్టుబడుల వరదతో ఆయనకి నిద్రలేమి, కడుపు మంటతో బాధపడుతున్నారని టీడీపీ నేతలు ఎద్దేవా చేస్తున్నారు. ఏపీలో గత నెలలో కూటమి సర్కార్ విశాఖ వేదికగా సిఐఐ భాగస్వామ్య సదస్సు నిర్వహించింది. రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడులు ఆకర్షణే లక్ష్యంగా ఈ సదస్సు నిర్వహించింది. ఇందులో దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల మేర ఎంఓయూలు కూడా కుదుర్చుకుంది. ఇందులో సగానికి పైగా ఎంఓయూలు శంకుస్థాపన బాటలో ఉన్నట్లు cm chandrababu ప్రకటించారు. ఇరవై రోజుల క్రితం విశాఖలో సిఐఐ సదస్సు నిర్వహిస్తే ఇప్పటికే ఏడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు విలువైన ఒప్పందాలు ఆచరణ దిశగా అడుగులు వేస్తున్నాయని సీఎం తెలిపారు. ఈ ఎంఓయూలు అన్నిటికీ ఏ ఏ జిల్లాల్లో ఏర్పాటు చేయాలి, ఎక్కడెక్కడ భూములు ఇవ్వాలనే అంశంపైన నిర్ణయాలు జరిగాయన్నారు. ఇక మిగిలిన ఎంఓయూలను వీలైనంత త్వరగా పట్టాలెక్కించాలని అధికారులకు సూచించారు. నలభై ఐదు రోజుల్లోగా ఎంఓయూలు అన్నిటినీ గ్రౌండింగ్ అయ్యేలా చూడాలన్నారు. వీలైనన్ని ఎంఓయూలను గ్రౌండింగ్ చేసి దావోస్ సదస్సుకు వెళ్తే మరిన్ని పెట్టుబడులు వస్తాయన్నారు. దావోస్ పర్యటనకు ముందే డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ పార్కులకు శంకుస్థాపన జరిగేలా చూడాలన్నారు. ఎంఓయూల గ్రౌండింగ్ పై ప్రతి వారం సిఎస్ సమీక్షించాలని ఆదేశించారు. జగన్ పవర్లో ఉన్న సమయంలో ఫిష్ స్టాల్, మటన్ స్టాల్స్ ని ఏర్పాటు చేశాడు. వాటితోనే రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వచ్చినట్లు ప్రకటించాడు. పులివెందులకి ఫిష్ స్టాల్ వస్తుందని ఎవరైనా ఊహించారా అంటూ ప్రగల్భాలు పలికాడు. కానీ చంద్రబాబు ఏపీకి లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తున్నారు. తానిచ్చిన ఇరవై లక్షల ఉద్యోగాల హామీని నిలబెట్టుకునేందుకు ఆయన విపరీతంగా శ్రమిస్తున్నారు. ఇదే జగన్కి నచ్చడం లేదు.